11,10,404 క్యూసెక్కుల భారీ నుంచి అతి భారీ అఖండ కృష్ణానది వరద ప్రవాహాన్ని తట్టుకున్న ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా అవనిగడ్డ మండలం puligadda aqueduct కమ్ రోడ్ బ్రిడ్జికి ప్రస్తుతం వచ్చే 6,62,000 క్యూసెక్ల వరద నీరు పెద్ద లెక్కేం కాదు. వాస్తవాలు మాట్లాడుకోవాలంటే దివి తాలూకా ప్రజలకి అలాగే రేపల్లె తాలూకా ప్రజలకి వాయుగుండాలు, తుఫానులు, పెను తుఫానులు, వర్షాలు, భారీ వర్షాలు, వరదలు, భారీ నుంచి అతి భారీ వరదలు కొత్త ఏమీ కాదు. కాకపోతే ఎక్కడ లంక గ్రామాలు మునిగిపోతాయేమోనని, పంట నష్టం జరుగుతుందేమోనని, ఆయా ప్రాంతాల్లో ఉండే ఇళ్లలోకి నీరు చొచ్చుకొస్తుందేమోనని, అలాగే ప్రధాన రహదారులు నీటితో నిండిపోతాయేమోనని, ఇంకా మత్స్యకారులు వేటకు వెళ్ళకపోతే వారికి జీవనోపాధి లభించదేమోనని ఆలోచిస్తారు. దివిసీమ ముఖద్వారం, heart of the Diviseema, Diviseema ఆయుపట్టు అయిన puligadda aqueduct ద్వారా మాత్రమే అవనిగడ్డ, కోడూరు, నాగాలంక మండలాలకి త్రాగునీరు అలాగే సాగునీరు అందుతుంది. కాబట్టి ఆ జీవనదాయిని సురక్షితంగా ఉండాలని మనసా వాచా కర్మనా కోరుకుంటారు.